సంపదల సౌఖ్యాల భాగ్యాల శబరిమల, సంపదల సౌఖ్యాల భాగ్యాల శబరిమల మణికంధరుడుండే తావు. భక్తులు శతకోటి మొక్కుబడి చెల్లించగ వచ్చేరు, శరణం అని పడి వచ్చేరు. భక్తులు శతకోటి మొక్కుబడి చెల్లించగ వచ్చేరు, శరణం అని పడి వచ్చేరు. సామి శరణం అని పడి వచ్చేరు. ఓ అయ్య మా అయ్య బాబయ్య పెద్దయ్యలో శరణం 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 సాములు. సంపతల సౌఖ్యాల భాగ్యాల శబరిమల మణికంధరుడుండే తావు. భక్తులు శతకోటి మొక్కుబడి చెల్లించగ వచ్చేరు, శరణం అని పడి వచ్చేరు. భక్తులు శతకోటి మొక్కుబడి చెల్లించగ వచ్చేరు, శరణం.